చూడటానికి చాలా హెవీగా అనిపిస్తూ ఉంటుంది, కానీ కుట్టడం అయితే చాలా చాలా ఈజీ అండి. టైలర్స్ అయితే ఒక్కసారి ఈ మెథడ్ అయితే ఫాలో అవుతూ బ్లౌజ్ డిజైన్ అయితే కుట్టండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎటువంటి క్యాన్వాస్ వాడము ఏం వాడమాట, అంత ఈజీ మెథడ్ మీకు డిజైన్స్ అయితే చూపిస్తాను. మీరు డిజైన్స్ బాగా పెట్టండి, ఎక్కువ అమౌంట్ అనేది తీసుకోండి. కుట్టే ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్ అయితే చూపిస్తుంటాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి శారీలో క్లాత్ అయితే నాకు కొద్దిగా అయితే ఇచ్చారనమాట వాళ్ళు, శారీలో క్లాత్ తో డిజైన్ వేయమనేసి. సో నేను మనకి డిజైన్ సరిపోదు కదా, రౌండ్ నెక్ సరిపోదు అనేసి రెండు ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అయితే వేసేసాను అనమాట. ఇలా కుట్టు వేసేసిన తర్వాత మనకి ఇట్లా అయితే వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత మనకు ఆల్టి మనం కట్ చేసుకున్నటువంటి లైనింగ్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి నేను రౌండ్ నెక్ పెడుతున్నాను అనమాట. సో రౌండ్ నెక్ వచ్చేసి నేను ఇప్పుడు మనకు ఆల్రెడీ లైనింగ్ ఉంది కాబట్టి ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఒకసారి మనకు రెండు సమానంగా ఉన్నాయి, కింది క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయో ఒకసారి చూసుకోండి ఫస్ట్. చూసుకున్న తర్వాత లైనింగ్ అనేది ఇలా పెట్టేసుకొని రౌండ్ అయితే కట్ చేసుకోండి. అంటే మనం నెక్ ఏ డిజైన్ అయినా పెట్టుకోనియండి, నేను చెప్పేటటువంటి ప్రాసెస్ లో మీరు స్టిచ్చింగ్ చేశారనుకోండి, మనకు తొందర తొందర టైలర్స్ అయితే తొందర తొందరగా స్టిచ్చింగ్ చేసేయచ్చు, మనం ఎక్కువ అమౌంట్ అనేది తీసుకోవచ్చు. మనకి క్యాన్వాస్ వేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదనమాట. సో టిఫ్గా ఉంటుంది, అలాగే మనకు ఫినిషింగ్ కూడా నీట్గా అయితే వస్తుంది. సో ఒకసారి చూసేసేయండి, వీడియో అయితే నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ పెట్టేసుకొని మొత్తం అయితే నెక్ అయితే కట్ చేసుకున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లయితే వచ్చిన తర్వాత నేను దీన్ని మళ్ళీ రౌండ్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా రౌండ్ షేప్ లో వచ్చేలాగా ఈ విధంగా కట్ చేస్తున్నా. మీరు ఏ షేప్ అయినా పెట్టుకోవచ్చు, బట్ ఏంటంటే నేను ఈ డిజైన్ కు రౌండ్ షేప్ అయితే బాగుంటది, మనకు కుట్టడానికి కూడా ఈజీ ఉండాలన్నమాట. మెయిన్ గా మనకు కుట్టడానికి ఈజీ ఉండాలా, మనకు తొందరగా అయిపోవాలా ప్రాసెస్, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి నాకు ఇట్లా రౌండ్ అయితే ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు చూడండి, చాలా ఈజీ మెథడ్ చూపిస్తాను. సో మనకు పీసులు బయటికి రాకుండా అలాగే మనకు శ్రమ ఎక్కువ లేకుండా ఈ విధంగా కుట్టుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ కూడా. ఇప్పుడు చూడండి, నేను లైనింగ్ మీద ఒరిజినల్ అనేది కిందికి వచ్చేలాగా మనకు పీసులు వేసేటువంటిది అంటే ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు క్లాత్ అనేది పైకి కానొచ్చేటట్టుగా ఈ విధంగా సెంటర్ నుంచి ఇట్లా సెంటర్ చూసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసేయండి. మీకు తొందరగా అయిపోవాలంటే పెద్ద కుట్టు పెట్టేసుకోండి, పెద్ద కుట్టు పెట్టేసుకొని చుట్టూరు నెక్కమ్మత అతికించేసేయండి మొత్తం. ఈ విధంగా అతికించేసిన తర్వాత ఇప్పుడు మనకు ఒరిజినల్ పీస్ ఉంది కదా, బ్లౌజ్ పీస్, ఈ బ్లౌజ్ పీస్ ను ఒరిజినల్ సైడ్, ఖర్చు సైడ్ కాకుండా ఒరిజినల్ సైడ్ మనం ఇప్పుడు లైనింగ్ కుట్టు పెట్టుకున్నాం కదా, ఈ లైనింగ్ మనకు లైనింగ్ కు మనం బ్లౌజ్ పీస్ అంచునే కుట్టు పెట్టుకున్నాం కదా డిజైన్ క్లాత్, ఆ క్లాత్ అనేది కిందికి ఉండాలంటే ఒరిజినల్ పీస్ మీద పడాలన్నమాట. లైనింగ్ అనేది పైకి రావాలి. ఈ విధంగా ఇట్లా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా పెట్టేసుకొని పైనుంచి అయితే కుట్టు వేసుకుంటూ రండి, నెక్ చుట్టూరు ఒక కుట్టు అయితే వేసుకుంటూ రండి. సో ఇప్పుడు వచ్చేసి మనము నెక్ అనేది కుట్టు అనేది దగ్గర కుట్టు పెట్టుకోవాలి. మనం డిజైన్ క్లాత్ అతికించేటప్పుడు పెద్ద కుట్టు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ మనం నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చిన్న కుట్టు పెట్టేసుకుంటూ రండి. ఎందుకంటే మనకు బ్లౌజ్ ఫాస్ట్ ఫాస్ట్ కుడుతున్నాం కదా అనేసి ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వకుండా అయితే ఉండకూడదు అనమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి చూడండి, మనకు రౌండ్ బాత్ తిరగటం కోసం అక్కడక్కడ టక్స్లోనే పెట్టుకోవాలి. కత్తిరితో కొంచెం కొంచెం అక్కడ కాట్లు పెట్టేసుకోవాలి. ఈ విధంగా కాట్లు పెట్టేసిన తర్వాత ఓన్లీ లైనింగ్ మాత్రమే కిందికి పోయేలాగా మనకు డిజైన్ క్లాత్ అనేది పైకి ఉండేలాగా చూసేసుకొని పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసేయండి. మనకి ఒరిజినల్ క్లాత్ను అంటే మనకు మన డిజైన్ క్లాత్ పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా చూసుకుంటూ అలాగే లైనింగ్ అనేది ఏమైనా ముడతలు వస్తున్నాయో చూసుకుంటూ ఒకసారి ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇలా కుట్టు అనేది వేసేసిన తర్వాత లైనింగ్ మొత్తం అతికించేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ పీస్కు మనం లైనింగ్ అనేది అతికించేసుకోవాలి. సో మనకు తొందర అయిపోవాలి కదా, సో లైనింగ్ అనేది కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకొని అతికించేసేయండి. ఇప్పుడు చూడండి, నేను ఇంకా ఒక బాక్స్ షేప్ లో వచ్చేలాగా కొన్ని పీసులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. గ్రీన్ కలర్ కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే పింక్ కలర్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కుట్టి పెట్టుకున్నాం కదా డిజైన్ క్లాత్, ఈ క్లాత్ ను ఒక సైడ్ ఒక వార ఊరికి అట్లా మనకు పీసులు అనేవి బయటికి కనిపించకుండా ఊరికి వీడియోలో చూపించిన విధంగా కొంచెం అట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటూ వచ్చేసేయండి. మొత్తం రౌండ్ అంతా కుట్టేసుకుంటూ రావాలి. సో నేను మొత్తం అయితే కుట్టేశాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా మనకి ఇట్లా లేస్తుంది మనం ఇట్లా లేపుతుంటే. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, దీన్ని కోన్ షేప్ లో మనకు ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇన్ని మడతలు వేసేసుకుంటే మనకు కోన్ షేప్ అనేది వస్తుంది. ఇంకోటి చూపిస్తా చూడండి. ఇప్పుడు మనకు కోన్ షేప్ లో వచ్చేలాగా ఇప్పుడు చూడండి, బాక్స్ షేప్ లో కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి ఇట్లా మడత ఇట్లా ఒక మడత వేసేసుకుంటే మనకు కోన్ షేప్ లో అనేది వచ్చేస్తాయి అనమాట. ఇదే విధంగానే మొత్తం అయితే మనం పింక్ కలర్ కొన్ని, గ్రీన్ కలర్ కొన్ని కట్ చేసుకొని ఇవి అందాజుగా అయితే నేను కట్ చేశానండి. ఇది ఎందుకంటే వీళ్ళు నాకు ఇచ్చిందే క్లాత్ కొద్దిగా అనమాట. సో నాకు సరిపోయేవి కొంచెం కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చాను నేను. ఇదే విధంగానే మీరు కూడా ఒకవేళ క్లాత్ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రండి, కొంచెం చిన్నగా ఉన్నా పర్వాలేదు, ఓకేనా. సో ఈ విధంగా నేను ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం కుట్టి పెట్టుకున్నాం కదా డిజైన్, ఈ నెక్కు కింద ఈ క్లాత్ కింద నుంచి పెట్టుకుంటూ రావాలి. మనకు పీసులు అనేవి బయటికి కనిపించకూడదు. అలాగే మనం లేస్ అయితే వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పీసులు కనిపించకుండా లేస్ కూడా వేసుకోవచ్చు. బట్ ఏంటంటే లేస్ వేస్తే ఇప్పుడు మొరట అయిపోయినాయి, లేసులు ఎవ్వరు తొడగట్టడం లేదనమాట. ఓన్లీ క్లాత్ తోనే డిజైన్స్ అనేవి అడుగుతూ ఉన్నారు. సో క్లాత్ తోనే నేను డిజైన్స్ అయితే పెట్టడానికి అయితే చాలా మటుకు ఎక్కువ అయితే నేను క్లాత్ తోనే డిజైన్స్ అయితే పెడుతున్నాను. సో ఓకేనా. ఇప్పుడు చూడండి, క్లాత్ కింద నుంచి మనం కుట్టి పెట్టుకునే డిజైనర్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ కింద నుంచి అంటే మన కోన్ షేప్ అనేది కిందికి వచ్చేలాగా చూసుకొని, అంటే కోన్ లేక ఉన్నాయి కదా మనం కుట్టు పెట్టుకునేటివి, అవన్నీ కిందకి వచ్చేలాగా చూసుకొని దాని కింద క్లాత్ కింద ఇలా ఒక్కొక్కటి పెట్టుకుంటూ పెట్టుకుంటూ రావాలన్నమాట. వన్ బై వన్ ఈ విధంగా మొత్తం అయితే పెట్టేసుకుంటూ రండి. అంటే ఇది కూడా ఎట్లా అంటే మనకు గ్రీన్ కలర్ మీద క్లాత్ మీదకి పింక్ కలర్ పోవాలి, గ్రీన్ కలర్ అనేది పింక్ కలర్ మీదకి రావాలి. అంటే ఒకటి పింక్ కలర్ పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి కోన్ షేప్ లో కుట్టుకున్నటువంటిది ఒకటి పింక్ కలర్, అలాగే పింక్ కలర్ తర్వాత గ్రీన్ కలర్, అట్లా ఆపోజిట్ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మొత్తం నెక్ చుట్టూ అయితే పెట్టుకుంటూ రండి. నేను ఇప్పుడు వచ్చేసి పింక్ కలర్ ఒకసారి పెడుతున్నాను, అలాగే గ్రీన్ కలర్ తర్వాత పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఈ విధంగా వన్ బై వన్ పెట్టేసుకుంటూ రావాలి. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తము నేను నెక్ చుట్టూరు అయితే మొత్తం అయితే పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట. సో నెక్ దగ్గర మీకు ఖాళీగా ఉంది అనిపిస్తే లేస్ అయితే వేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఇటు ఒకటి పెట్టేసుకున్న తర్వాత మనము పూసలు అనేవి కుట్టుకోవాలి. ఎలా కుట్టుకోవాలి అంటే నీకు చెప్పాను కదా, ఇట్లా పింక్ కలర్ క్లాత్ అనేది గ్రీన్ కలర్ క్లాత్ మీద పడేలాగా, అంటే మనం డిజైన్ కుట్టు పెట్టుకున్నాం కదా ప్యాచ్, ఆ ప్యాచ్ మీద ఇది అనేది మన పైకి ఇప్పుడు మనం కోన్ షేప్ లో కుట్టుకున్నాం కదా, ఇవి సోమసోల మాదిరిగా, వీటిని పైకి ఇప్పుడు మన కిందికి ఇట్లా ఉన్నాయి కదా, వాటిని ఇటు పైకి అనేసుకున్నాం అనుకోండి, ఇవి ఒక ఫ్లవర్ షేప్ లో వచ్చేస్తాయి అనమాట, ఒక మొగ్గ షేప్ లో వచ్చేస్తాయి. సో ఈ విధంగా వస్తాయి అనమాట. మనకి ఏం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేకుండా సింపుల్ గా ఈజీగా చాలా చాలా ఈజీ మెథడ్ మీకు డిజైన్ అనేది చూపిస్తున్నాను. సో పూసలు అయితే కొద్దిగా లావుటివే పెడుతున్నాను, సన్నగా ఉన్నట్టువైనా సన్నగానే పెట్టుకోవచ్చు, ఏమంటే మనం హైలైట్ గానే రావాలన్నమాట. సో ఇలాంటి లావు పూసలు అయితే పూసలను బట్టి రేట్లు కూడా ఉన్నాయి. సో మీ ఇష్టం అనమాట, సన్న పూసలు పెట్టినా ఒకటే, లావు పూసలు పెట్టినా ఒకటే. నేనైతే కనుక ఇక్కడ నేను లావు పూసలే పెడుతున్నాను. సో ఈ విధంగా ఒక్కొక్క దానికి ఇట్లా మొత్తం అయితే పూసలు అయితే కుట్టేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను లావు పూస కాబట్టి దారం కూడా బాగా 4 పొరలు వచ్చేలాగా దారం ఎక్కించుకొని మనకు టిఫ్గా ఉండాలి కదా, లావు పూసకు రెండు పొరలు దారం వేసినా అనుకోండి టిఫ్గా ఉండాలన్నమాట. సో ఈ విధంగా నేను కుట్టేసుకుంటూ వస్తున్నాను చూడండి. డిజైన్ అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా, చాలా సింపుల్ గా అయితే ఉంది కదా. సో వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను మొత్తం కుట్టేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. సో ఇట్లానే మొత్తం నేను 1 by 1 అయితే కుట్టేసుకుంటూ వచ్చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగుందో డిజైన్ అయితే, చాలా చాలా బాగుంది. సో ఇదన్నమాట మన డిజైన్. ఒకటి పింక్ కలర్, ఒకటి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ మీద పింక్ కలర్ క్లాత్ పడాలి, అలాగే మనకు ఆల్రెడీ గ్రీన్ కలర్ మీద పింక్ కలర్ వస్తుంది. ఇట్లా ఆపోజిట్ లో పడేలాగా చూసేసుకుని మనం డిజైన్ కుట్టేసుకుంటే సరిపోతుంది. నాకు నెక్ ఏదో ఏదో ఫీల్ అయినట్టుగా, అంటే కొంచెం ఫినిషింగ్ అంతగా అనిపించలేదన్నమాట. అందుకోసం వచ్చేసి వాళ్ళని అడిగాను లేస్ వేయమంటారు అంటే లేస్ వేయమన్నారు అనమాట. సో నేను లేస్ అయితే వేసేస్తున్నా. ఇది మీకు ఇష్టమైతే లేస్ వేసుకోండి, లేదంటే గోటు వేసేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ లేస్ కూడా మనకు తక్కువ కాస్ట్లోనే ఉంటుంది. ఈ లేస్ వచ్చేసి తక్కువదే అనమాట, ఓకేనా. మీకు ఒకవేళ లేస్ ఇష్టం పడని వాళ్ళైతే గోటు వేసేసుకోండి. నాకు ఇక్కడ ఏదో ప్లెయిన్ గా అనిపించింది, అందుకోసం వచ్చేసి లేస్ అయితే వేసేసాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో ఎలా ఉన్నది కూడా కామెంట్ అయితే చేయండి. Thank you.